సెల్ ఫోన్ చేతిలో ఉన్న నా ప్రతి చెల్లెమ్మ సెల్ ఫోన్ చేతిలో ఉన్న నా ప్రతి తమ్ముడు జగన్కు తోడుగా ఉన్నాడు అందుకే జగన్ ఒంటరి కాదు జగన్కు ఇన్ని కోట్ల గుండెలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి జగన్ కోసం ప్రాణం ఇచ్చేదానికి కొన్ని లక్షల గుండెలు అండగా తోడుగా ఉన్నాయి మరి ఇలాంటి పరిస్థితుల్లో జగన్ ఎలా అవుతాడు ఆ దేవుడు దయను మీద జగన్ నమ్మకం ఉంది జగన్ను ప్రేమించే గుండెల మీద జగన్కు నమ్మకం ఉంది మీ అందరూ చేసిన మీ అందరి చేసినా చేస్తూ ఉన్న మీ అందరి అభిమానానికి ఆప్యాయతలకు చూపిస్తా ఉన్న ఆప్యాయతలకు మీ జగన్ మాత్రం నిండు మనసుతో ఒకటే చెప్పగలుగుతాడు మీకు ఎంత చేసినా ఏమి చేయగలిగినా కూడా అది తక్కువే అవుతుంది అని మాత్రం ఈ సందర్భంగా సగర్వంగా చెప్పగలుగుతాడు అన్ని రకాలుగా అన్ని రకాలుగా మీ అందరికీ తోడుగా ఉంటామని మాత్రం మరొకసారి భరోసా ఇస్తూ ఉన్నాను ఆర్గనైజేషన్ కూడా స్ట్రీమ్ లైన్ చేసే విషయంలో చాలా ఎఫెక్టివ్గా స్ట్రీమ్ లైనింగ్ కూడా జరిగింది భార్గవ్ కూడా చాలా క్రియాశీలకంగా స్ట్రీమ్ లైనింగ్ చేసే కార్యక్రమంలో తాను కూడా ముందుండి అడుగులు వేస్తూ ఉన్నాడు అందరం కూడా మీ అందరికీ కూడా ఒకటి అష్యూరెన్స్ ఇస్తా ఉన్నాం మీ వెనకాల ఉండది ఒక్క జగనే కాదు మీ వెనకాల మీకు ఉండది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం మీకు వెనకాల ఉంది అని మాత్రం చెప్తా ఉన్నా ప్రతి నియోజకవర్గంలోనూ తోడుగా ఉంది ప్రతి మండలంలోనూ తోడుగా ఉంది ప్రతి గ్రామంలోనూ కూడా మీకు అండగా ఉంటుందని మాత్రం ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం